ప్రాజెక్ట్ లక్ష్యం ఏంటి? లక్షణం ఏంటి?
ఇప్పుడు ఫ్రీలకు చేతులు చాచే జనాలను కాకుండా సంపద సృష్టించే మనుషులను తయారు చేయాలనేది ఈ మోడల్ Project ఉద్దేశం.
Super. Wonderful thought.
ఇంకొకటి ఏంటంటే, ఉద్యోగాలు, ఉపాధి కావాలని ప్రతి ఒక్కరూ గవర్నమెంట్ ప్రశ్నించాలో, వాళ్ళు చేయలేదు, ఈ గవర్నమెంట్ చేయలేదు, ఆ ముఖ్యమంత్రి చేయలేదు, ఈ ముఖ్యమంత్రి చేయలేదు అని అనకుండా, మనము కూడా మన ప్రయత్నంలో మనమే ఉద్యోగాలు సృష్టించడము, మనమే ఉపాధి కల్పించుకోవడము, మనం స్వతహాగా కూడా ఇప్పుడు వాళ్ళ మీదనే ఆధారపడకుండా మనము కూడా ఓన్గా ఎంతో కొంత ప్రయత్నం చేసి సాధించాలనేది కూడా ఈ మోడల్ ప్రాజెక్ట్ ఉద్దేశం.
Okay. ఓకే.
ఇప్పుడు ఉదాహరణకి ఒకటి చెప్తాను. అమెరికాలో హోమగాములు రోదసిలో ఇరుక్కపోతే దశాబ్దాల చరిత్ర ఉన్న నాసా కూడా బ్రేక్ డౌన్ అయ్యి వాళ్ళు ఇబ్బంది పడుతుంటే వెనక్కి తీసుకురానికి ఆలోచిస్తుంది, చేత కాలేదు.
హ్మ్.
కొన్ని నెలలు వాళ్ళు అక్కడే ఇరుక్కపోయినారు.
హ్మ్. అవును.
అప్పుడు ఎలాన్ మస్క్ తన సొంత టీంతో కిందికి తీసుకురాగలిగినాడు ఆ రోదసిలో ఇరుక్కపోయిన వాళ్ళని, సైంటిస్టులని.
హ్మ్.
ఇప్పుడు అది ఆయనకు ఎలా సాధ్యమైంది? ఇప్పుడు ఆసక్తితో, ఆశ్చర్యంతో. ఇప్పుడు ఆ సంఘటన మన జనాలంతా ఆసక్తితో చూసినారు, ఆశ్చర్యంతో చూసినారు.
అవును.
దానివల్ల ఊరికే శబాష్ అనే మనసు తృప్తి తప్ప ఏం కాదు.
అవును.
కానీ ఆలోచన, ఆ సంఘటన చూసినప్పుడు ఒక నీకు ఆలోచన వచ్చిందనుకో, అరే ఎలాన్ మస్క్ ఈ దీంట్లో ఇది సాధించినాడు. ఇప్పుడు సముద్రంలో హాట్ బెలూన్లో దిగేటప్పుడు మన వాళ్ళు ఆశ్చర్యపోయినారు, ఆసక్తితో చూసినారు. అది కాదు, అది ఆలోచనతో చూసినామనుకో, అరే మనం మన వృత్తుల్లో ఇలా ఎందుకు సాధించగలదు, ఇలా ఎందుకు ముందుకు పోగలదు. ఎలాన్ మస్క్ ఒక్కడు అది సాధ్యం కాలేదు.
హ్మ్.
ఎలాన్ మస్క్ ఆలోచించడం వల్ల ఆయన వ్యాపారాలు కానీ ఆయన కార్లు కానీ ఎందుకు ముందుకు పోయినాయంటే, ఒక మంచి టీమును తీసుకుని టీములో మేధావులను డబ్బులు ఇచ్చి వాళ్ళను దాంట్లో చేర్చడం వల్ల ఆ టీం టోటల్ తెలివితేటల వల్ల అది సాధ్యమైంది.
అవును.
నేనేం చెప్తానంటే, మనం కోట్లాది మంది ఉన్నాం భారతదేశంలో. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో 2 తెలుగు రాష్ట్రాల్లో 10 కోట్ల మంది ఉన్నాం. మనము కూడా అలాంటి సంఘటనలను ఆసక్తితో, ఆశ్చర్యంతో చూడొద్దని చెప్తాను నేను.
హ్మ్.
ఆలోచనతో చూడమని చెప్తాను.
రైట్.
మనం మన వృత్తుల్లో అలా ఆలోచించినామనుకో, మనం కూడా ముందుకు పోతాం.
కరెక్ట్.
కోటి మందిలో 1,00,000 మంది బుర్రలు పనిచేసినా అద్భుతాలు సాధించవచ్చు.
హ్మ్. వండర్‌ఫుల్. వండర్‌ఫుల్. సో, దీంట్లో ఎవరి పాత్ర ఏంటి? మనం ఏం జేయాలి? ప్రభుత్వాలు ఏం జేయాలి? <clears throat> ఆ!
మనం చేయాల్సినది నేను చెప్తాను, అదే మన ప్రయత్నం ఏం చేయాలి, ఎవరెవరు చేయాలని చెప్తాను.
రైట్. రైట్.
ప్రభుత్వాలు సంపద సృష్టికి, ఇప్పుడు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు.
అవును.
75 ఏళ్ళు వచ్చినా స్టిల్ పనిచేస్తున్నాడు.
అవును.
ఆయన గోల్ రాజకీయాలు, ముఖ్యమంత్రి ఏమైనా ఫీల్డ్లో అయితే పనిచేస్తున్నాడు 75 ఏళ్ళ వయసులో.
అవును.
ఇప్పుడు చంద్రబాబు గారి ఆలోచన ఏంటి? పెట్టుబడులు పెడితే ఉద్యోగాలు వస్తాయి అని చెప్పి విదేశీ పెట్టుబడుల మీద ఆధారపడుతున్నాడు. స్వదేశీలో పారిశ్రామికవేత్తలను అడుగుతున్నాడు, తిరుగుతున్నాడు, వాళ్ళను మా రాష్ట్రానికి రండి అని ఒక విధంగా పోటీ వాతావరణంలో అడుక్కునే పరిస్థితి ఒక్కొక్క రాష్ట్రం.
కంపెనీని అవును. తీసుకొచ్చి అవును. అవును.
మా దగ్గరికి రండి, మా దగ్గరికి రండి అని.
అవును.
వాళ్ళకి విపరీతంగా రాయితీలు, సబ్సిడీలు అన్నీ ఇస్తున్నారు. మంచిదే, అది తప్పేం లేదు.
హ్మ్.
కానీ దీనివల్ల కొంతే లాభం ఉంటుంది.
ఓకే.
ఎట్లంటే ఇప్పుడు వాళ్ళు ఎక్కడ పెడతారు ఫ్యాక్టరీలు? పెద్ద పెద్ద సిటీలలో పెడతారు వాళ్ళ సంస్థను. లేదంటే ఈ పారిశ్రామిక వాడల్లో, సెజ్జులలో పెడతారు.
అవును.
అక్కడ వీళ్ళకి ఎలాంటి ఉద్యోగాలు వస్తాయి మనకు? కార్మికుల ఉద్యోగాలు, చిన్న చిన్న నెలకు 15,000, 20,000 సంపాదించుకునే ఉద్యోగాలు మాత్రమే వస్తాయి.
చిన్న చిన్న ఉద్యోగాలు. అవును. హ్మ్.
దీనివల్ల బుర్ర పెరగ. ఇంకొకటి, ఇప్పుడు సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ విశాఖపట్నంలో లూలు మాల్కి ప్లేస్ ఇచ్చారు. వాళ్ళు పెద్ద మాల్ కడతాడు.
హ్మ్.
అద్భుతం, ఇంప్రూవ్మెంట్ అవుతుంది సిటీ, నో ప్రాబ్లం.
హ్మ్. హ్మ్.
కానీ అక్కడ ఎన్ని ఉద్యోగాలు వస్తాయో ఆ ఉద్యోగాలు కూడా ఏంటి? సేల్స్ 95% ఉద్యోగాలు సేల్స్ బాయ్స్, సేల్స్ గర్ల్సే.
సేల్స్. అవును.
వాళ్ళకి టెక్నాలజీ గురించి తెలుసుకోవడం కానీ, ఆలోచించడం కానీ ఏముండదు. వాళ్ళ జీవితం అంతా ఆ పిల్లలు అదే ఆ ఉద్యోగాలే చేసుకుంటూ బతకాలి.
అవును. అవును. <clears throat>
ఇప్పుడు లూలు మాల్ వల్ల ఎన్ని ఉద్యోగాలు వస్తాయో అంతమందికి బతుకు తెరువు కూడా పోతుంది.
హ్మ్.
ఆ మాల్లో వల్ల చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుని సందులలో, చిన్న చిన్న గల్లీల్లో వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి మ్యాక్సిమం తగ్గిపోతుంది.
కరెక్ట్. అవును. అవును.
1000 షాపులు ఉండేది 200కు 300కు దిగుతుంది. దాంట్లో లాభం ఉంది, చిన్న చిన్న ఉద్యోగాలు వస్తాయి, నష్టం కూడా ఉంది.
కరెక్ట్. హ్మ్.
ఇప్పుడు నాకొచ్చిన ఐడియా ఏంటంటే, నా ఐడియా ఇప్పుడు నాది ఒకటి ఇంతే కావచ్చు, కానీ ఫ్యూచర్లో ఇది వేలు లక్షలకు చేరడం వల్ల అద్భుతాలు జరుగుతాయి.
హ్మ్.
ఇప్పుడు నేను ప్రభుత్వాన్ని ఏమడుగుతున్నానంటే, నా కోసం అడగట్లేదు, నా ఇంటి కోసం అడగట్లేదు, వ్యక్తిగతంగా నాకు అస్సలు వద్దు.
ఓకే.
ఇప్పుడు అన్ని ప్రభుత్వ ప్రైవేట్ ఉద్యోగులకు, అన్ని వృత్తులు, అన్ని వ్యాపారులకు, ఒక్కొక్కటి రాష్ట్ర స్థాయిలో వీళ్ళందరికీ రాష్ట్ర స్థాయిలో వాళ్ళ యూనియన్ సంఘాలకి 10 ఎకరాలు పొలము ఈ ఆర్థిక మండలిలో సెజ్జులో కేటాయించమని గవర్నమెంట్ని అడుగుతున్నాం.
హ్మ్. హ్మ్. సిజ్జులలోనే.
ఆర్థిక మండలి ఇప్పుడు పారిశ్రామికులు ఎక్కడ ఇస్తారో అక్కడనే, ఇది ఒక్కరికి ఇద్దరికి కాదు, వ్యక్తిగతం కాదు, ఈ అసోసియేషన్లకు, రాష్ట్ర స్థాయి అసోసియేషన్లకి ఒక 10 ఎకరాలు ఇవ్వమని అడుగుతున్నాను.
హ్మ్. అదే. అదే. అవును. <clears throat> అవును. అదే. అదే. అసోసియేషన్. ఆ! <clears throat> రైట్. బావుంది ఆలోచన. ఇస్తే
ఇస్తే ఇప్పుడు వీళ్ళందరూ వచ్చేసినారు కదా, ఉద్యోగులు, వ్యాపారులు, వృత్తులు అందరూ వచ్చినారు.
హ్మ్. అవును. అవును.
ఇప్పుడు మనిషికి ఏం కావాలి? మనుగడకి మంచి ఆరోగ్యకరమైన ఆహారం, మనము లగ్జరీగా సుఖంగా బతకడానికి వివిధ వస్తువులు, అది మనిషికి కావాలి.
అవును. <clears throat>
ఇప్పుడు వివిధ వస్తువులు అంటే లగ్జరీ వస్తువులు కావచ్చు, మన దినసరి వస్తువులు కావచ్చు.
ఇవి
చెప్పండి.
మనం ఈ ఈ ఈ ఇప్పుడు మనకు కావాల్సింది మన మనుగడకు లగ్జరీ వస్తువులు కావచ్చు, మనకు
హ్మ్. రోజువారీ అవసరాలు. అవును.
రోజువారీ వయసులో ఏమి అవసరమో అలాంటి వస్తువులు కావచ్చు.
అవును. రైట్. అవును.
దీనిలను అన్నీ ఇక్కడే మనమేం తయారు చేయట్లేదు. కొన్ని విదేశాల నుంచి దిగుమతి చేసుకుంటున్నాం, కొన్ని ఇతర రాష్ట్రాల నుంచి దిగుమతి చేసుకుంటున్నాం.
అవును.
ఇప్పుడు అందులో కొన్నైనా దిగుమతి చేసుకునేటివి, అవి దిగుమతి చేసుకుంటే ఏమైతది? మనం ఎక్కువ రేటు కొనాల్సిందొస్తది.
ఓకే.
మనమే ఎందుకు తయారు చేయకూడదు?
ఆ!
మనమే ఎందుకు తయారు చేసుకోకూడదు?
<clears throat> ఓకే.
అనే ఆలోచనలో ఇప్పుడు వీళ్ళందరూ ఉంటారు కదా! ఇప్పుడు అన్ని వృత్తుల వాళ్ళు ఉంటారు. వీళ్ళల్లో జీనియస్‌లను మనం ఇన్వాల్వ్ చేసి అక్కడ చిన్న చిన్న ఫ్యాక్టరీలు, మోడల్ ఫ్యాక్టరీలు మాత్రమే అక్కడ పెడతాం.
హ్మ్. తీసుకొని ఓకే.
దాంతో పాటు ఆధునిక ఉమ్మడి వ్యవసాయం.
ఓహ్!
ఇప్పుడు ఆ మోడల్ ఫ్యాక్టరీలైనా, ఈ ఆధునిక ఉమ్మడి వ్యవసాయమైనా ఇది అందరికీ ముడిపడినది. ఇది వ్యక్తిగతంగా కాదు.
అవును.
ఇది మోడల్ ప్రాజెక్ట్ మాత్రమే.
కరెక్ట్. దీనివల్ల ఏం ప్రయోజనం?
అక్కడ ఇప్పుడు మోడల్ ప్రాజెక్ట్ అనుకో, అక్కడ సక్సెస్ అయిందనుకో, మనకు ఆల్రెడీ మనం అక్కడ ఉద్యోగాలొస్తాయి, ఉపాధి వస్తాయి, సంపద సృష్టించబడతది.
హ్మ్.
ఇప్పుడు నీకు పారిశ్రామికవేత్తలు చేసేది అదే కదా!
అవును.
వాళ్ళు వ్యక్తులుగా ఎదుగుతున్నారు. ఇది ప్రజలకు కూడా ఉపయోగపడతది.
అచ్చచ్చచ్చ!
ఇది ప్రజలందరికీ ఉపయోగపడతది కదా!
ఓకే. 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 ఆ! సో, ఆధునిక ఉమ్మడి వ్యవసాయం అంటే ఏంటి? దానివల్ల ఏంటి ప్రయోజనం?
ఇప్పుడు 100కి 90 మంది రైతులు ఇప్పుడు రైతంటే పిల్లని కూడా ఇయ్యకుండా ఉంటారు.
అవును. ఇప్పటికి ఇవ్వరు.
ఇప్పుడు కూడా ఇయ్యకుండా.
అవును.
ఇప్పుడు అది పరిస్థితి ఇంకా రోజు రోజు ఘోరం అయితుంది. అంటే రాబోయే కాలంలో రైతు అనేటోడు ఉండడు ఇంక. ఎందుకంటే నీకు పిల్లనిచ్చే పరిస్థితి లేదు.
అవును.
నష్టాలు, వరదలు, వానలు. ఇప్పుడు అయితే అతివృష్టి లేదంటే అనావృష్టి.
హ్మ్.
ఆ! ఇప్పుడు వీళ్ళు ఆధునిక వ్యవసాయం కాకుండా ఓల్డ్ టైప్‌లో వాళ్ళ తల్లిదండ్రులు ఏం చెప్పినారో, వాళ్ళ తాతలు ఏం చెప్పినారో అట్లా చేస్తున్నారు.
అవును.
వీళ్ళల్లో కొద్దిమంది అద్భుతంగా నాలెడ్జ్ పెంచుకొని అర్ధ ఎకరాలు లక్షలు సంపాదించినోళ్ళు ఉండారు.
హ్మ్.
10 ఎకరాలు తీసుకొని విదేశాల నుంచి వచ్చి లక్షల ఉద్యోగాలు వదులుకొనొచ్చి ఈ 10 ఎకరాల్లోనే అద్భుతాలు చేసిన వాళ్ళు ఉండారు. అలాంటి ఆదర్శ రైతులను తీసుకొనొచ్చి ఇక్కడ ఈ మోడల్ ప్రాజెక్ట్‌లో ఇన్వాల్వ్ చేసి ఆధునిక వ్యవసాయం చేస్తారు.
ఓకే.
ఇది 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 మండలాలకి, నియోజకవర్గాలకి చేరేలా చేస్తాం. ఇది వీళ్ళందరూ ఇన్వాల్వ్ అయ్యుంటారు కదా! వీళ్ళకి ప్రత్యక్షంగా చూస్తారు ఇక్కడ.
ఓకే.